The Mangalagiri walkers welfare association సహాయ కార్యదర్శి, పట్టణ ప్రముఖులు అంకం శ్రీనివాసరావు అలియాస్ మంగళగిరి బాబు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు బుధవారం ఉదయం ఎకో పార్కులో నడక అనంతరం యోగా కేంద్రంలో నిర్వహించిన అంకం బాబు జన్మదిన వేడుకల్లో అసోసియేషన్ అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, కార్యదర్శి వీస వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షుడు పెద్దిరాజు, కార్యవర్గ ప్రతినిధులు, సభ్యులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అంకం బుడ్డయ్య బస్ సర్వీస్ పేరిట నాలుగు దశాబ్దాలకు పైగా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ రంగంలో సేవలు అందిస్తున్న అంకం బాబు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని వాకర్స్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వాకర్స్కు అల్పాహార విందు ఏర్పాటు చేశారు. అలాగే అంకంబాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కుటుంబ సభ్యులు అనాథాశ్రమంలో చిన్నారులకు భోజన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు.
మంగళగిరి వాస్తవ్యులు మంగళగిరి మంగళగిరి బాబుగా అందరికీ సుపరిచితులైన శ్రీ అంకం శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా షైన్ చిల్డ్రన్ హోమ్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. శ్రీనివాసరావు గారు మరెన్నో సంతోషకరమైన పుట్టినరోజు జరుపుకోవాలని భగవంతుడు దీవించి ఆయురారోగ్యాలు అనుగ్రహించాలని కోరుకుంటూ మనందరి తరఫున ఆల్ the best చెప్దాం. ఈరోజు శ్రీ అంకం శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా మనకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేద్దాం.